రిజర్వేషన్ ని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ని రిజర్వేషన్ కోసం జరిగే పోరులో రేపటి బంధుని రేపటి బంధుని రేపటి బంధుని బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో.
రేపు జరగబోయే
విజయవంతం చేయండి రేపటి బీసీ బంద్ను.
పోనీ పోనీ.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి, స్థానిక సంస్థ స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లతోటి వర్ధిల్లాలి వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ ప్రజాపంథా, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్.
స్లో
రేపు జరగబోయే బీసీ బంద్ను,
స్లో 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 అన్న, స్లో పోని కొంచెం.
రేపు జరగబోయే వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ ప్రజాపంథా.
మెల్లంగా పోనీ, వాయిస్ వస్తలేదట.
జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును అమలు చేయాలి.
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి,
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి,
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను వెంటనే రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును విజయవంతం చేయాలి.
అమలు చేయాలి, విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి,
రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి,
పోనీ పోనీ, ముందట పోనీ.
అమలు చేయాలి. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి,
బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతాన్ని వెంటనే.
అమలు చేయాలి,
రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును.
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
స్లో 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 అన్న.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు అనుకూలంగా బీసీలు అనేక సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి అనేక పోరాటాల ఫలితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి శాసనసభలో తీర్మానించింది. ఆ తీర్మానాన్ని కొంతమంది వ్యతిరేకిస్తూ స్టే ఆర్డర్ తీసుకొచ్చి ఇటు గ్రామ పంచాయతీ కానీ జడ్పీటీసీలు కానీ ఇటువంటి ఎన్నికలన్నింటినీ ఆపివేపిచ్చేసి ఇవాళ ప్రజలకు ఒక రకమైనటువంటి ఇబ్బందిని ఏర్పాటు చేస్తున్నటువంటి కొన్ని గ్రూపులు, వాటికి వ్యతిరేకంగా బీసీ వర్గాలకు చెందినటువంటి చాలామంది, తెలంగాణ ప్రాంతంలో కలిగినటువంటి చాలామంది దాన్ని వెంటనే రేపు బంద్ జరపాలని చెప్పేసి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఆర్మూర్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ పార్టీ ఆ బంద్కు పూర్తి మద్దతు తెలియజేస్తూ ఆర్మూర్, పెర్కిట్, మామిడిపల్లి గ్రామాలలో బైక్ ర్యాలీ తీసి అందరికీ రేపటి బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి కోరింది. దానికి అందరు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తుంది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ రేపు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. ముఖ్యంగా యాభై ఏడు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం జీవో తీసుకొచ్చిన, అసెంబ్లీలో తీర్మానం ఆమోదించిన, అటు రాష్ట్రపతి అదేవిధంగా ఆయన గవర్నర్ ఆమోదించకుండా ఆపుతున్నారు. అదేవిధంగా కోర్టుల్లో కేసులేసి ఆ తర్వాత ఈ ఎన్నికలు జరగకుండా చేయవటం జరిగింది. ప్రధానంగా ఇంతకుముందు ఓబీసీలకు పది పర్సెంట్ రిజర్వేషన్లు ఎవరికి చెప్పకుండా చేయకుండా పార్లమెంట్లో ఆమోదించుకున్నారు. వాళ్ళు ఉండేది ఐదారు పర్సెంట్ అయితే పది పర్సెంట్ ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి నిజంగా జనాభా ప్రాతిపదిక మీదకెళ్ళి మా పర్సంటేజ్ ఎంతనో అంత మాకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బీసీలు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్కు మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ సంపూర్ణంగా మద్దతిస్తుంది. రేపు జరగబోయేటటువంటి తెలంగాణ రాష్ట్ర బంద్లో భాగంగా ఆర్మూర్, పెర్కిట్, మామిడిపల్లిలో బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము బైక్ ర్యాలీ చేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.